హలో దోస్తులు, ఎట్లున్నారు? Welcome to my channel. మంచిగా ఉన్నారా దోస్తులు? ఇక పారి మన వీడియో షురు చేద్దాం. దోస్తులు, యాది మరవకుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సరేనా దోస్తులు? దోస్తులు, జరంత గంట కూడా గట్టిగానే కొట్టుర్రి మరి, సరేనా? గీడేం చెప్తానవే? ఎవతత్తదా ఎవరితో ముచ్చట పెడదామా అని చూస్తానవా? ఆడు వేయండగా ఇక నీ ఇష్టరాజ్యం అయిపోయింది. ఆడు లోపలికి పోయి పని అయిపో, ఆయన పని అయిపో, ఆ బోలు నోప. ఊరికేం రాలేదత్తమ్మ, ఇక్కడ బర్రె ఉండే చెట్లు మెత్తదని కొట్టడానికి, చిన్న బర్రెని కొట్టడానికి. సరే గంతి, మాటకు మాట అయితే ఖచ్చితంగా చెప్తావు, పో లోపలికో. షి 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 షి, చెప్ప చెప్ప పని చేసుకుంటుంది ఎవతన్నా. ఇదైతే షి గిట్టనే ఎత్తది, చెప్పేదాకా చేయదు ఎడ్డి మొక్కది. ఏం చెప్తానవే పుల్లవ్వా, కననే పడతలేవు, ఎటువైనావు ఎన్ని రోజులు? నేనెటు పోలేదే, నేనెటు పోయినా. మంచిగా ఉన్నవానే మల్లవ్వ? నువ్వు కూడా కననే పడతలేవు అస్సలే, దర్శనం ఎత్తలేవుగా. మొన్నటిదాకా ఉలుకులేదు పలుకులేదు ఉన్న వాళ్ళేవా అని అడుగుతాను అందుకే. మరి ఇంట్లో ఉన్నప్పుడు బయటకు అత్తే ఏందో జరా గుడ్లు పెడతానవానే ఇంట్లో? గుడ్లే పెట్టబడితే పెట్ట నిండింది, తీసుకుపోయేది పోయేటప్పుడు. <laughs> ఊకాయ పుల్లవ్వ మాజాలు కానీ. తిన్నవా లేదా? తిన్న మా తిన్న ఇప్పుడే బుక్కడంతా. ఏం కూర వేసిందే కోడలు? అది చేస్తుందా అని, అది చేసి పెడుతుందా అని ఎప్పుడన్నా? నేనే పొద్దుగాల చేసి వంట చేస్తా కాదే. అయ్యో, వంట కూడా చేయదానే పొద్దుగాల లేచి? దాని మొగుడైనా డ్యూటీకి పోయేది, అది వండ పెట్టకపోతే ఎవరు వండి పెడతారు మరి మొగునికి? గంత ఆలోచిస్తుందా అని మల్లవ్వ అని అయితే గాలికి వదిలేస్తుంది. ఏం చెప్పుడు ఏం చేసుడు, షి ఏం మంచి లేదు కాదే నా కొడుకు బతుకు. ఏం చెప్పేటట్టు లేదు ఏ మల్లవ్వ. నేనే వంట చేస్తా, నేనే పని చేసుకుంటా. అయ్యో పాపం పాడగానే ఈ కథ మంచిగానే ఉన్నది. దాని మొగుడైనా పోయేది చేసి పెట్టదా అని నువ్వు చెప్పాలనే పుల్లవ్వ, లేకపోతే నెత్తి మీదకి కూర్చుంటారు మరి. చెప్తే తింటారానే, అస్సలైనరు. ఇంకా మంచిగా వంటారు వాళ్ళకేంది, మంచిగా ఎద్దులో తింటారు, మొద్దులో బలుతారు. నా కొడుకు రంది కాబట్టి కదా. ఓ పుల్లవ్వ, నీ చూస్తలే నేను కోడలు గల్మకాన్నే ఉంది, తింటది మళ్ళా. అబ్బో ఇంటి మళ్ళా నా కొడుకు వచ్చినాక ఎక్కి చెప్తుంది కాదే, అది చిన్నది అనుకుంటానవా, నల్లికుట్లేదు అది. అది ఎట్లా పుల్లలు పెట్టాలా అని చూస్తుంది నాకు నా కొడుకు. సరే సరే, నా గురించి వదిలే కానీ నువ్వెట్లున్నావే, నువ్వు మంచిగా ఉన్నావా? నీకేంది మహారాజు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు. పాపం నా కోడళ్ళు మంచోళ్ళేనే, అదొక పని చేసుకుంటుంది ఇదొక పని చేసుకుంటుంది. ఏమన్నా ఉంటే నేను చేస్తా, లేదంటే కుసో అత్తమ్మ మేము చేసుకుంటాను అంటారు. ఏ నా కొడుకులు చెప్పినట్టు నా కోడళ్ళు తింటారే, లేని వద్ద వాళ్ళని ఏమనద్దే పాపం, పెట్టినాక కూడా పెట్టలేదని. అందరి రాతలు మంచిగానే ఉన్నాయి మళ్ళవ్వ, నా రాత గిట్ట రాసి పాడైందా దేవుడు ఎందుకో ఏమో మరి. బాధపడకు బాధపడకు, ఇక నువ్వేం చేస్తావు, ఏ రాత మంచిలేంది, ఇక మనం ఏం చేస్తాం కానీ. సరే మళ్ళీ అత్తగల్లి ఇంటికి పోయేది ఉంది, కొంచెం పని ఉన్నది నాకు. సరేనే మల్లవ్వ సరే. గడపలు ఉండి ఏం చేస్తాను అడ్డంగా సరే, ఏదో ఒక పని చేసుకోమంటే ఏందో గడపల నుండి చూస్తాను. ఎందుకు ఎవరెవరితో ఏమేమి మాట్లాడుతున్నా అని అన్ని వినుకుంటే వచ్చినాక మొగునికి చెప్పుకుందామని చూస్తానవా సాటుకుండి? ఎందుకు అత్తమ్మ అట్లా మాట్లాడతారు, నేను వట్టిగానే ఇక్కడ నిల్చున్నా అంతే.
ఆయన ఎందుకు అట్లా చెప్తారు అత్తమ్మ? పని మొత్తం నేనే చేసుకుంటాను కదా, వంట కూడా నేనే చేస్తాను కదా ఆయన కోసం. ఎందుకు నేను ఏం చేస్తలేనని అందరికీ చెప్తారు? నన్నే ఎదిరించి మాట్లాడుతానవా అని? నాకే ఎదురు ప్రశ్నలు ఎత్తానవా నువ్వు? గంతున్నదానే నీకు? బిడ్డ, నువ్వు నన్ను తక్కువ అంచనా వేయకు. చెండాడతా, చెండి లెక్క ఆడతా నీతోని. పో, జరుగు. నా కోపం తెప్పేకలే, నీ ముఖం చూస్తేనే నాకంత బీపీ లేత్తాంది. దేవుడా, ఏ పాపం చేసిన దేవుడా, ఏ జన్మలో ఏ పాపం చేసినా నన్ను ఇట్లా చేస్తాను? మంచి భర్త దొరికిండని సంబరపడల్లా, ఈమె ఇట్లా టార్చర్ చేస్తుందని బాధపడల్లా? ఛీ, ఏం బతుకు దేవుడా నాది. నాకే ఎదురు ప్రశ్నలు ఇస్తాంది, నాకే, దొంగ ముఖంది. ఏమైంది లత, ఏంది గట్లున్నావంతా? ఏం చేస్తానవే? బయట ఏం చేస్తాను? ఏం లేదు సరిత, ఇప్పుడే పని అయిపోయింది, బయటకు వచ్చి కూర్చుంటా అని చూస్తానా, ఎవరన్నా కనబడతారా మాట్లాడతా అని. ఈ లోపే నువ్వు వచ్చినవే. అవునా, బుక్కడు చల్లబడ్డావా లేదా మరి? తిన్నానే, తిన్నా, తినే వచ్చిన బయటికి. పోయిండా అన్నయ్య డ్యూటీకి? ఆ పోయిండే, ఇవాళ కొంచెం అర్జెంట్ వర్క్ ఉందట, తొందర తొందర ఆగమాగంలో పొద్దున్నే పోయిండు. ఏ మళ్ళీ రాత్రి అయితే రావచ్చు వచ్చేసరికి. ఏ అబ్బా, ఏం నిల్చొని మాట్లాడితే నడుమంత వీక్తాంది. కూసో జరసేపు అట్లా చెట్టు నీడ కింద. రాయే కూసో, కూసుందా అందా కాసేపు. పని అయిపోయిందా నీది మొత్తం? అవ్వా, గిటు కూసుంటా చెట్టు నీడ కింద చల్లగా. ఏం కూర చేసినావు ఇయ్యాల? ఇవాళ ఏం చేయలేదే, ఇంతంత కందిపప్పు పొయ్యి మీద వేసిన. పోయిండ్రా పిల్లలు స్కూల్కు? ఏ పోరగాళ్ళు పాడుగాని ఇప్పుడే పడగొట్టేస్తాను. షిషి షిషి, రాత్రి వండుకోమంటే చెప్పని వండుకోరు, పొద్దుగాల లేవమంటే చెప్పని లేవరు, ఆ పనులు తోమరు, ఆ స్నానాలు చేయరు. ఇద్దరిని రెడీ చేసి పంపేసరికి తలపానం తొక్కత్తంది నాకైతే. షి, పిల్లలు చల్లగుండా. పుడితో బాధ, పుట్టకపోతే బాధ ఈ పిల్లలతోని. ఏంది సరిత గట్ల అంటాను? మరి ఏంది ఇరాంది పాడుగాను. పొద్దున 9 దాకా అబ్బబ్బబ్బ ఇల్లు ఇల్లు లేకుండానే ఉండదు. ఇక అంతే ఉంటుంది చిన్న పిల్లలు అంటే. మరి నువ్వే అన్నీ చేయాలి, వంట చేసుకోవాలి, తయారు చేయాలి, తినిపియాలి, తాగిపియాలి. ఈ ఇల్లు అంగడంగడ ఉండదా? ఎక్కడ పని అక్కడ వదిలేసినాక. వాళ్ళు జర పెద్దగా అయితే వాళ్ళంతట వాళ్ళు తింటే, వాళ్ళంతట వాళ్ళు స్నానం చేస్తే నీకు పని తక్కువ అవుతుంది. కదేనే, ఇక అప్పుడే తక్కువ అవుతుంది పని. ఇక పోరగాళ్ళ నాడు పడేసి వచ్చిన, నన్ను బోళ్ళు ఉంటే బోళ్ళు తోమిన, ఇక స్నానం చేసిన, అన్నం కూర అయింది, అన్నం వేసుకున్నా, తిన్నా. ఇక బట్టలు ఆడ పడేసిన, రేపు పిండుతుంది ఆ బట్టలతో ఏంది, రేపు పిండుతా అని ఇట్లా జరసేపన్న మాట్లాడిపోతా అని తత్తాను, నువ్వు కనబడ్డావు. మంచిగానే. మరి మీ అత్త ఏమన్నదా బట్టలు పిండకపోతే? అదేందా అనేది తోక, నా ఇష్టం, నేనే పిండేదాన్ని, నేను ఆరేసేదాన్ని, దానికేంది? అది నువ్వు పిండేదా చేసేదా నాకు? మా అత్త అయితే గింత ఓర్తలేదే సరిత నన్ను. బట్టలు ఒక్క బట్ట ఉన్నా కూడా తిడుతుంది, సింకులో ఒక్క చిన్న గ్లాస్ ఉన్నా కూడా తిడుతుంది. నేనే పని చేస్తానా, నేనే వంట చేస్తానా, అయినా కూడా ఏం చేస్తలేదు, అంతా నేనే చేసుకుంటున్నా అని ఊరంతా చెప్పుకొస్తుంది. అయినా మీ అత్త తప్పేం లేదే లత, నువ్వే పిచ్చిదానివి, అట్టే ఎడ్డిదానివి తయారైనవు. ఈ కాలం పోరగాళ్ళు ఎవరన్నా గిట్లున్నారా అని? ఎవరన్నా మాట అంటే ఊకుంటారా, పడతారా ఎవరన్నా? మాటకు మాట సమాధానం ఇవ్వాలి కానీ పిచ్చిదానా, ఊ అంటే ఎడతావా అంటే ఎడతావు, అది నువ్వు ఏడతావని అటుగానే డల్ అవుతావని అది ఇంకా రెచ్చిపోతుంది మీ అత్త. కాదే, నేను నా మొగుడినే పట్టించుకోనట, అంత ఆమెనే చూసుకుంటుందట, ఆమెనే వంట చేస్తుందట. గట్లా మాటలు మార్చి చెప్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. నా ముంగటనే చెప్తాంది. మళ్ళీ నన్నే ఏం చేస్తానో గల్మలా, వచ్చినాక కొడుకు చెప్పుకుంటా అని చూస్తానవా, ఏం ఎక్కి చెప్తా అని ఆలోచిస్తానవా అని నన్నే మళ్ళీ దబాయిస్తుంది. నేను ఏమంటానే కదా, దాంతో ఇట్లనే ఉల్టా చెప్పు మా అత్తతోని. దానికి నోరుంది, నోరున్నట్టు మాట్లాడుతుంది. నీకు నోరు లేదా అని మరి? నువ్వు సమాధానం ఇస్తేనే కదా అది సప్పుడేకుండా ఊకుండేది. నేను కూడా గట్లనే చేసిన. ఆమె మా అత్త కూడా మస్తు చాలా అది తెలుసా, చిన్నాడిది కాదు మా అత్త. గిట్లనే చేసి చేసి నాకు బీపీ రేస్ అయింది. మాటకు మాట జవాబిచ్చుడు స్టార్ట్ చేసిన కథం. ఇక నా జోలికి అది రాదు, నేను దాని జోలికి పోను.
ఇంతకు ముందు ఏమనలేదే, వట్టిగానే బర్రెని కొట్టడానికి వచ్చినా అన్నగంతే. మాటకు మాట మా చెప్తావు, జవాబులు ఇవ్వడానికి ఉన్నావు నువ్వు అని మళ్ళీ తిట్టింది. సీరియస్ అయింది కాదే నన్ను. ఇంకా నేను దాని మీదకి మాటకు మాట మాట్లాడతానా? అంత ధైర్యం ఉన్నదా నాకు? ధైర్యం ఏముందా ధైర్యం? అది మాటలంటే నువ్వు మాటలను, మాటలనక కొడుతుందా నిన్ను? నీ మీదకి చేయలేపుతుందా? నువ్వు లేపు, నువ్వు చేతులతో కొట్టు, కట్టెలతో కొట్టు, నీకెంత భయం? నీకెందుకు ధైర్యం లేనిది? అంటే ఎన్ని రోజులు అనుకుంటుంటే అన్ని రోజులు పడుకుంటా, బాధపడుకుంటా, ఏడ్చుకుంటా, తుడుచుకుంటూ ఉంటావా అని. కాదే సరిత, మా అత్త గురించి తెలియదే నీకు, ఆమె బాగా ఘోరమే, డేంజర్దే. మీ అత్తే ఉంది, మా అత్తే ఉంది, ఏ అత్త అయినా గంతే డేంజర్దే. ఏ అత్తన్న మంచిది ఉన్నదా అని ఎక్కడన్నా? అందరు గసంటోళ్ళే పాడేరు. అందుకే మన వాళ్ళ కింద ఉండద్దు, వాళ్ళ మీద వాళ్ళ పై చేయమనేది కావాలి ఎప్పుడైనా. ఏమో తీయ సూత్తతి, ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఏమో. ఎప్పుడు వచ్చుడేముంది, అంత నీ చేతిలోనే ఉన్నది పిచ్చిదాన, నువ్వు అట్టెడ్డిదానివి. సరే సరే, నీకు ఎట్లా మెదలాలో అత్తని ఎట్లా డీల్ చేయాలో నేను రేపు వచ్చి క్లాస్ తీసుకుంటా కానీ పోతాను మళ్ళీ అత్త. అన్న ఇంకా పోలే, పనికి పోలే, పంపించినాక అత్తతి. సరే తీ, సరే, క్లాసులకు ఫీజులు కడతతి పో. లత పోతున్నానే, మళ్ళీ అత్తతి. సరే సరేనే సరిత, బాయ్. బాయ్. ఏం చెప్తానవే నా గురించి దానికి? అన్నీ ఎక్కించి చెప్తానవా దానికి? ఇట్లా అవుతుంది మా అత్త, అట్లా అవుతుంది, ఇంత డేంజర్ అంత డేంజర్ అని చెప్తానవా నేను? ఎందుకత్తమ్మా ఎవరితో మాట్లాడినా మీ గురించి ఎక్కించి చెప్తానా నేను? ఎందుకు అట్లా అంటున్నారు? మీ గురించే మేము మాట్లాడుకోలేదు. సాల్తీ నలుకుట్లేదాని పో, లోపలికి షాయ్ పెట్టుకురా పో. నాలుగైతుంది కూడా కనబడతలేదా నీకు? మంచిగా తీరు బాగా జాకెట్లో కూర్చొని ముచ్చట్లు పెడతాను, షాయ్ ఎవడు పెడతాడు అనుకున్నావే మరి? అయ్యో నాలుగైందా? టైం ఏర్పడలేదు అత్తమ్మ, నేను ఆమెతో మాట్లాడుకుంటున్నా, టైం చూసుకోలేదు అత్తమ్మ, సారీ. పెట్టుకత్త షాయ్. నాలుగైంది కూడా ఏర్పడతలేదట అమ్మగారికి. గంత మంచిగా ఉన్నది తీరు బారి కూర్చొని. ఏం రంది ఉన్నది? ఏమన్నా రందా, ఏమన్నా రాపాట? మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టడానికి ఎగబడ్డది. మరి అత్తకి గింత అన్నం ఎత్తా, మరి షాయ పెడతా, మరి గిజ్జెత్తా, మరి గజ్జెత్తా అని లేనే లేదు. రోజు నాలుగు కాగానే పెట్టిస్తాను కదా అత్తమ్మ ఛాయ. పెట్టిస్తాను పెట్టిస్తాను. ఛాయ చక్కెర షాపత్తిని అవ్వసొమ్మని అయ్యసొమ్మ నా కొడుకేనే తెచ్చేది. స్టవ్ మీద ఇంత మరిగేయడానికి నీకు అంత బరువు అవుతుందా? ఛాయ పెట్టిస్తాను కదా అని మాట్లాడతాను, ఆ ఛాయ కూడా పెట్టేసా కదా నీకు? ఇంట్లో ఏం చేస్తావు మరి? ఛాయ కూడా పెట్టిస్తాను కదా అని మాట్లాడుతుంది. పోతాను అత్తమ్మ, ఇక అవన్నీ మాట్లాడకూరి మీరు, నాకు మనసుకు బాధ అనిపిస్తుంది. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే బాధ అవుతుందా? లేదన్నా నేనేమన్నా? ఉన్నదే కదా అన్నది. పోయే పో చెప్పిన పో, నాలుకంత విక్కపోతుంది ఛాయ లేక. మళ్ళీ ఆడికి పోయి మళ్ళీ మర్రి సుత్తాను, ఏం చూస్తాను? పెట్టుకురా పో చెప్పన. ఎందుకు మా అత్తమ్మ కొంచెం కూడా అర్థం చేసుకోదు నన్ను? అందరికేమన్నా బిడ్డ లెక్క చూస్తా, నా బిడ్డ లెక్క చూస్తా అని చెప్తుంది. కనీసం మనిషిలాగా కూడా నన్ను అర్థం చేసుకోదేమి. ఎందుకు అంత కోపం నేనంటే? నేను ఏం తప్పు చేస్తలేను కదా. మటన్ వండుతుందో చికెన్ వండుతుందో బుద్ధవంత చాయ్ పోయడానికి గింతసేపు అయింది. ఇగో అత్తమ్మ చాయ్ తాగురి తెచ్చిన. గింత అంత చాయకు గంట సేపు అయింది. ఏ పని చేయి గంట 2 గంటలు. అబ్బబ్బబ్బా, జాము లెక్కలన్నీ దగ్గరనే ఉన్నాయంటే గింత లేటా పని చేస్తే? చిట్ట చిట్ట చేయాలి కానీ గంట సేపు అయింది అవ్వ లోపలికి గీ బుత్తమంత చాయ్ పెట్టడానికి. గింత సప్పగా వేయకుంటే గింత అంత చక్కెర పడితే ఏమో వీళ్ళ మొత్తం మీ వాళ్ళ సొమ్ము ఇచ్చినట్టు ఎత్తాను పిసిడుతాను. ఈ చాయలో చక్కెర కూడా సరిగ్గా రాదు నీకు. మళ్ళీ బాగా ఎత్తే బాగా అయిందంటారని కొంచెం తక్కువ వేసిన అత్తమ్మ. బాగా వేయద్దు తక్కువ వేయద్దు, సరే సరే వేయాలి, అది కూడా తెలియదా?
ఇగో పట్టు ఈ షాయ, ఇగో తాగినట్టు ఉండేది ఏముండదు, సప్పటి షాయ. నేను టీవీ సుత్త చేసే పని నడుము వాలుస్తా, నడుము పీక్తా అని అప్పటి సున్ని. ఈ కొడుకు అత్తడు కదా, ఈ ముఖం అంతా అట్లా పెట్టకు, కొద్దిగా నవ్వు అని ముంగట, మళ్ళీ నేనేమో అన్నా అనుకుంటాడు అటు నేను. కరెంట్ లేదత్తమ్మ, ఇప్పుడే కరెంట్ పోయింది. సరే తీ, దానికి కూడా కళ్ళు మండినట్టున్నాయి, నేను చూస్తా అని. వాళ్ళ ఇంటికన్నా పోయేస్తా జరసేపు. వచ్చారా అండి? ఏంటి లత అలా ఉన్నావు, మొహమంతా డల్గా ఉంది, ఏమైంది? అమ్మ ఎక్కడుంది? అత్తమ్మ ఇప్పుడే కరెంట్ పోయిందంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి మాట్లాడడానికి. అవునా, సరేలే, నువ్వెందుకు అలా ఉన్నావు మరి, నీకేమైంది, ఒంట్లో బాగాలేదా? అదేం లేదండి, బాగానే ఉన్నా. కానీ అత్తమ్మని కొంచెం నన్ను అర్థం చేసుకుంటలేదండి, ప్రతిదానికి ఏదో ఒకటి అనాలని చూస్తుంది, ఎందుకో నాకైతే అస్సలే అర్థమవుతలేదు. లత, నువ్వు చదువుకున్న అమ్మాయి, అవన్నీ పట్టించుకోవద్దు, ఆమెకు వయసు మీద పడిపోయింది కదా, ఆమెకు ఏం మాట్లాడుతుందో అర్థం కాదు ఒక్కొక్కసారి. నువ్వు లైట్ తీసుకోవాలి లత, అవన్నీ పట్టించుకోవద్దు, డల్గా ఉండొద్దు ఆమె మాటలు పట్టించుకొని, సరేనా? అది కాదండి. అది కాదు ఇది కాదు ఏది కాదు లత, నువ్వే లైట్ తీసుకోవాలి అంతే. సరే అండి. సరే, నేను ఫుల్ టైర్డ్ అయిపోయిన, ఆఫీస్కి వెళ్ళి వచ్చి కాసేపు పడుకుంటా, డిన్నర్ అప్పుడు లేపు, ఓకేనా? సరే అండి. ఆమెనేమో ఏదో ఒకటి బాధపడేటట్టు ఆమె మాట్లాడుతుంది, నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు, నువ్వు హ్యాపీగా ఉండాలి అని ఈయన అంటాడు. ముందు మనసు బాధపడేటట్టు మాట్లాడినాక ఎట్లా హ్యాపీగా ఉంటారు ఎవరైనా? ఈయన అర్థం చేసుకోడు, ఆమె అర్థం చేసుకోదు. నిజంగా సరిత అన్నట్టు నేనే మారిపోవాలి, ఈమెకు తగ్గట్టు మారాలి నేనే, అట్లయితేనే వీళ్ళు నన్ను మంచిగా ఉండనిస్తారు, లేకపోతే ఎప్పుడు ఇట్లనే బాధపడబెడతారు. అమ్మ నేను ఎట్లయినా మారాలి, దీని సంగతి చెప్పాలి మా అత్తది. అమ్మ లత, అన్నం పెట్టరా కొంచెం, ఇక తిని పడుకుంటా నేను. మా అమ్మ మంచిది అనుకోవాలని ఆయన ముంగట అమ్మ కొమ్మ అని పిలుస్తుంది. అత్తమ్మ కొంచెం మీరే పెట్టుకోరా ప్లీజ్, నాకు మస్తు తలనొస్తుంది, ఎందుకు అర్థమైతలేదు, నేను తిన్నా పడుకుంటా, ప్లీజ్ ఏమనుకోకుండా అత్తమ్మ మీరు పెట్టుకొని తినండి. ఇదేంది ఎన్నెలేంది గిట్ల మాట్లాడుతుంది? అమ్మో నేను కూడా ఏమనొద్దు, నా కొడుకున్నాడు మళ్ళా నన్ను మంచిది కాదంటాడు మళ్ళా. ముసలి షాక్ అయినట్టుంది. ఏం కాతే ఇక్కడ నుండి ఇట్లనే ఉంటుంది ఇక. సరేరా నువ్వు పడుకోపో, నేను పెట్టుకొని తింటది. సరే అత్తమ్మ పడుకుంటా. ఏందే రాత్రి తలకాయ నొత్తుందని అటే వన్నావు, పొద్దుగాల లేవనే లేదు, వంట ఎవడు చేస్తాడు అనుకున్నావు, పొద్దుగాల పని ఎవడు చేస్తాడు అనుకున్నావే, మంచిగా రానివన్నట్టు వన్నవానే. పండుకోను అత్తమ్మ ఇక మరి ఏం చేస్తా మరి పండుకోక? నువ్వే వంట చేయబడితివి, నువ్వే బోళ్ళు వీళ్ళు షాకులు అంత పని చేయబడితివి, అట్లనే అందరికి చెప్పుకుంటూ వస్తాను కదా, అట్లనే చేసుకో ఇక మరి. నాకు ఎట్లాగో పేరు లేనప్పుడు నేను ఎందుకు చేసుడు అట్టిగా దండగా. ఏందే మాటలు బాగా అవుతాను, నిన్న రాత్రికి వెళ్ళి చూస్తాను, ఏంది నీ కథ? నా కథ ఏం లేదు, నీ కథ ఏం లేదు, అంతే అయిపోయింది ఇక. నీకు భయపడు లేదు ఏం లేదు, నువ్వు నాతో ఎట్లుంటావో నేను నీతో అట్లనే ఉంటుంది అంతే. ఎవతి నూరు పోసిందే నీకు ఇట్లా మాట్లాడమని? ఎవతి చెప్పిందే? నేను సంగతి దాని సంగతి ఇద్దరు సంగతి చెప్తావు, నువ్వు ఎట్లా నా దారులకు రావు చూస్తాగే. చూడత్తమ్మా చూడు, చూసుకుంటూనే ఉండు. దీన్ని ఎట్లా దారిలో పెట్టాలో నాకు మా తెలుసు, కానీ ఇది బాగా బిల్డప్లు ఇస్తుంది. ఇదే మంచిగా ఉంది, ఇట్లయితే ఆమె నన్ను అనను అనది, నేను బాధపడడు ఉండదు. సాయంత్రం దాకా ఆడనే ఉంటావానే? సాయంత్రం వాళ్ళు అవుతుంది, షాయ్ పెట్టాలని లేదా అనే? షాయ్ పెట్టవా ఇక?
నాకు ఇప్పుడే తాగబుద్ధి అయితే లేదు అత్తమ్మ, నువ్వు తాగాలనుకుంటే పెట్టుకో, కాసేపు అయినాక అత్త. నాకు ఇప్పుడే వద్దు, పెట్టుకుంటే నీ మందం పెట్టుకో. అది అట్లా ఇప్పుడు దారిలో పడ్డావు, ఇదే మెయింటైన్ చెయ్యి, ఏ గొడవలు ఉండవు ఇక నీకు. ఏదో అంత మీ దయ. మంచినే మారినవేందే చెప్పండి. మారకపోతే నడిచేటట్లేదే, అందుకే మారాల్సి వచ్చింది. అంతే కదా ఇక. మరి కాదా అని మనం పని చేసినా మనల్ని అనబట్టే, చేయకున్నా అనబట్టే. చేసి అనిపించుకునే బదులు చేయకుండా అనిపించుకునేది బెటర్ కదా. అందుకే ఇదే ఇదే నడిపియాలి ఇక. షాయ పెట్టేవు రావే అంటే ఈడ కూర్చొని ముచ్చట్లు పెడతానవా అని. షాయ ఎవరు పెడతారు మరి? నీకు ఇప్పుడే తాగబుద్ది నాకు అత్తమ్మ, నువ్వు పెట్టుకుని తాగు. లేదు కాసేపు ఆగుతా అంటే ఆగు, నేను తాగేటప్పుడు నీకు ఇంత పోతా, సరేనా? ఊకే నన్ను రేకున తలకే నొత్తాను. ఏమంత పని చేసినావని ఏమంత అదైతానవని నీకు తలకే నొత్తాను బాగా. మరి నీకేమంత తలకే నొత్తాను, నువ్వు షాయ తాగుతాను ఎంబడి పడతాను. లత నేను మళ్ళీ వస్తానే, మీరు ఏదో మాట్లాడుకుంటారుగా మాట్లాడుకోరు. ఏందే మాటలు బాగా మాట్లాడతాను, ఏంది నీకు? ఏం లేదు, ఇన్ని రోజులు ఏంది ఇప్పుడే జ్ఞానోదయం అయింది నాకు గట్టే. అసలు అత్త అనేది గౌరవం మర్యాద ఏమైనా ఉన్నదా అని నీకు గిదే నేర్పించిరా నీ అవ్వయ్యోళ్ళు నీకు? గిట్లనే నానే అత్తతో మెదలేది. చీటికి మాటికి నా అవ్వయ్యనంటే ఏందత్తమ్మ నువ్వు? మరి నీ అవ్వయ్య నీకు గిదే నేర్పిరా? కోడల్ని గిట్లనే చూడాలని నేర్పిరా? బిడ్డ లెక్క చూడాలని నేర్పలేదా నీ అవ్వయ్య నీకు? నన్ను అనుడే కాక నా అవ్వయ్య గురించి మాట్లాడేంత దానివైనవానే నువ్వు? నువ్వు నా అవ్వయ్య గురించి మాట్లాడకు, నేను నీ అవ్వయ్య గురించి మాట్లాడ. నువ్వు నాతో మంచిగా ఉండు, నేను నీతో మంచిగా ఉంటా. లేదు నీ పెత్తనమే నగ్గాలి, నువ్వు చెప్పింది వినాలంటే నేను అత్తమ్మ. ఈ బలుపు మాటలు ఏడ నేర్చినావు? ఎందుకు ఇట్లా తయారైనావు? ఎందుకు ఇట్లా మాటలు మాట్లాడతాను? ఎవరు నేర్పించిందే నీకు ఇవన్నీ? ఎవరితో నేర్పించలేంది? నీ మాటలు విన్నాక ఎవరితైనా గిట్లనే తయారవుతుంది. సరే తి బిడ్డ సరే, నా కొడుకు లేడనుకుంటానవా రాడనుకుంటానవా అటే పోతాడు అనుకుంటానవా? ఆడ వచ్చినాక ఎవడు నిన్ను ఎట్లా అయిపోయాలో అట్లా చేపిస్తా. ఆయన వచ్చేదాకా ఎందుకు చూసుడు అత్తమ్మ? ఇప్పుడే ఫోన్ చేసి చెప్పు, నీ కడుపు చల్లబడుతుంది. ఏ పెళ్ళాం ఇట్లా చేస్తాందిరా, నీ పెళ్ళాం అట్లా చేస్తాందిరా, ఇదన్నదిరా అదన్నదిరా అని లేనిపోని అన్ని ఎక్కించి చెప్పు, అప్పుడు నీ కళ్ళు చల్లబడతాయి. నేను ఆయన దూరం అయినాక, సరేనా? చెప్పు, నాకేం భయం కాదు, చెప్పు. గింత తెగించి మాట్లాడుతున్నావా అని నువ్వు? అవునే లత, నువ్వేనా ఇది? గింత తెగింప, గింత తెగింతదా అని ఏ ఆడదన్నా? మొగుడికి చెప్పుకో, మొగుడు నేను దూరం అయితే ఏమవుతుంది, ఏం కాదంటదా అని ఏ ఆడదన్నా? మరి కాకపోతే ఏంది, ఎప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటా కానీ నన్ను ఎవరితోనా అర్థం చేసుకున్నదా? నువ్వేమో ఏం పుల్ల పెడదామా ఏమని తిడదామా అని నువ్వు చూస్తావు. ఆయననేమో ఏం కదా అడ్జస్ట్ చేసుకో, మా అమ్మకు తెలియక మాట్లాడుతుంది, మా అమ్మ అమాయకురాలు, మా అమ్మకు వయసు అయిపోయింది కదా అని ఆయన అంటాడు. వయసు అయిపోయింది అని ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదా గింత వయసు మీద పడ్డాక కూడా? సరే తీయ, నువ్వే గిట్లా మాట్లాడినాక నేనెందుకు తక్కువ అవుతాను? పో, నా కొడుకు రెండు పెళ్ళి అయితే పో. నా కొడుకు జాబ్ లేదా, అందం లేదా, పైసలు లేవా, ఎవ్వతన్నా అత్తది పో. ఉన్నాడమ్మా 61 జిల్లాకు అందగాడని అత్తడు నీ కొడుకు కోసం. రెండో పెళ్ళోని చేసుకోవడానికి ఉరికత్తారు అందరు. ముందు వెనక ఆలోచించాలనుకుంటానవా? ఫస్ట్ ఇది ఎందుకు పోయింది, ఎట్లా పోయిందని ఆరాధీయరనుకుంటానవా? అట్టుగా నచ్చి ఇంట్లో దొరకా నీ ఇంట్లో? అయినా నాకు ఒకటి అర్థం కాక అడుగుతా చెప్పత్తమ్మ, పెళ్ళిళ్ళు చేసి విడగొట్టాలని చూసేదానివి పెళ్ళిళ్ళు చేసుడు ఎందుకు? అట్టుగా నీ కొడుకుని నువ్వే ఉంచుకో, చచ్చిపోయేదాకా సాదుకో. ఏంది మరి?
ఇంకో దానికి ఇచ్చి పెళ్లి చేసుడు, దాన్ని టార్చర్ చేసుడు, నువ్వు బాధపడు, ఇది అంతెందుకు? పెళ్ళిళ్ళు చేసుడు బంద్ చేసి అప్పుడే నీ కొడుకు. వామ్మో, ఇదేంది ఇట్లా మాట్లాడుతుంది, ఇంతగానే తెగించింది. ఓ ఇక దీంతో పెట్టుకుంటే నేను ఎగిలేటట్టు లేను. ఇక నా పని నేను చేసుకుంటా, అప్పుడు అన్న జర శాంతిస్తుంది కావచ్చు. మళ్ళీ నా కొడుకు నన్ను అంటాడు నీ వల్లనే అది వేయిందని. అబ్బో, ఇది చిన్నదయ్యేటట్లేదు. అమ్మో, దీన్ని ఇంకెక్కువ గెలకద్దిగా, సపరేక పోదాం. సరే కంతి, అత్త కోడలు అన్నకి ఏం గొడవలు కాకనే ఉంటాయి ఎవరికైనా, ఏదో ఒకటి అయితేనే ఉంటుంది, అన్ని మనసులో పెట్టుకుంటామేంది? సరే కంతి, షాయ పెట్టిందా నీకు పోయాలనా వద్దా? నువ్వు పోసుకోగా మిగిలితే నాకు పోయలేకపోతే నేను పెట్టుకుంటది, ఉన్నదంతా నేనే తాగుతానా, పోసుకత్తది. అది ఇప్పుడు దారిలోకి వచ్చింది మా అత్త, ఇదే కంటిన్యూ అవుతుంది ఎప్పటికీ. ఇక ఇది దోస్తులు ఎలాంటి వీడియో నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయరి, సరేనా దోస్తులు? ఇంకా ఇట్లాంటి అత్తలు ఎవరెవరుకున్నారో వాళ్ళు కూడా మాకు షేర్ చేసుకోరు మీ బాధలు, సరేనా? బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తాం. బాయ్.